రెడీ? ఇప్పుడు చెప్పండి.
నేనేం చెప్పాను తెలుసా? మార్నింగ్ వచ్చిన వెంటనే ఈ త్రిపుర ఏంటి కళ్యాణ్ అని చెప్పాను. నా పేరు రేణుక రెడ్డి రిజర్వ్ అంటే త్రిపుల్ ఆర్.
ఓ తమ్ముడు, ఏదో జరుగుతుందిరా ఇక్కడ.
నా పేరు రేణుకా రెడ్డి కదా, సో నేను రిజర్వ్ అంట. సో బాయ్ ఫ్రెండ్ అంట.
చూసావా, విన్నావా? విన్నావా?
నా బాయ్ ఫ్రెండ్ ఈయన కాదు.
విన్నావా? అక్కడ
ఇది బాయ్.
చూసారా, ఆ మనిషి పట్టుకుని ట్రిపుల్ ఆర్ చూపించగానే అలా వచ్చాడు ఫ్రేమ్లోకి. ఏం చూపిస్తుందని ఇది షార్ట్లో అన్నమాట. మేము జస్ట్ షార్ట్ రెడీ అయ్యే ముందు ఇలా ఫన్ ఫన్గా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఇప్పుడు షార్ట్ రెడీ అవుతుంది. ఇంకా సీన్ తీస్తున్నారు. రాజా కమాన్, కమాన్, కమాన్. ఇగో ఇప్పుడు ఏదో మేము షార్ట్ చేయాలంటే ఏదో కమాన్ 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 అంటున్నారు. సో ఏం చేయాలి చెప్పండి. ఏంటి సార్ ఏదో సీన్ అన్నారు. రమ్మని తినేస్తున్నాడు అక్కడ సీన్ కన్నా అంటే చెప్పట్లేదు ఏ సీను. మాకు చెప్పు మేమేం చేయాలో డైరెక్షన్. ఇగో అక్కడ ఏదో సీన్ చేయమంటున్నారు, సరే చూద్దాం ఏంటో.